AP Congress అధ్యక్షురాలు షర్మిల ఢిల్లీలో ఇవాళ ధర్నా నిర్వహించనున్నారు. ఏపీకి ప్రత్యేక హోదా, విభజన చట్టంలో హామీల అమలుతో పాటు వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ నిరసన తెలపనున్నారు. మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు ఏపీ భవన్లో కాంగ్రెస్ నేతలతో కలిసి ధర్నా చేయనున్నారు. ఈ నిరసనలో ఏపీ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాకూర్ పాల్గొననున్నారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న షర్మిల ఇవాళ పలువురు రాజకీయ నేతలను కలవనున్నారు. ఉదయం 9:30 ఎన్సీపీ అధినేత శరద్ పవార్, 10:15 డీఎంకే ఎంపీ తిరుచి శివ, మధ్యాహ్నం 12 గంటలకు సిపిఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరిలను కలవబోతున్నారు. ఇవాళ చేపట్టనున్న తన ఆందోళనకు వారి మద్దతు కోరబోతున్నారు షర్మిల. మరోవైపు తన ధర్నా అనంతరం ఆమె ఏఐసీసీ చీఫ్ ఖర్గేతో పాటు మరికొందరు జాతీయ నాయకులను సైతం కలుస్తారు. ఇక దీనిపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఏపీకి ప్రత్యేక హోదా అలాగే విభజన హామీల అమలు కోసం పోరుబాటు పట్టింది ఏపీ కాంగ్రెస్. ఇందులో భాగంగా ఢిల్లీ వేదికగా పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ఈ 17వ లోక్సభకి చివరి సమావేశాలు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం దృష్టికి ఇప్పటికే ప్రధానికి, హోంమంత్రి అమిత్ షాకు లేఖలు రాసిన, ఆర్థిక మంత్రికి లేఖలు రాసిన ఈ ప్రత్యేక హోదా విభజన హామీల అమలుకు సంబంధించి ఎటువంటి స్పందన రాకపోవడంతో ఢిల్లీ వేదికగా ఏపీ కాంగ్రెస్ నిరసన తెలపబోతోంది. ఇందులో భాగంగానే ఈరోజు పార్లమెంట్లో ఇటు లోక్సభలో ముఖ్యంగా వాయిదా తీర్మానాన్ని కూడా ఇవ్వడం జరిగింది. మాణిక్యం ఠాగూర్ ఈ విభజన హామీలు, ఏపీకి ప్రత్యేక హోదా అంశానికి సంబంధించి విభజన చట్టం అమలుకు సంబంధించి కేంద్ర వైఖరి పైన వాయిదా తీర్మానం ఇచ్చారు. ప్రస్తుతం మరి కాసేపట్లో AP Congress PCC Sharmila AP Bhavan, Telangana Bhavan కి ఇక్కడికి చేరుకోబోతున్నారు. ముఖ్యంగా సిడబ్ల్యూసి సభ్యులు ఇటు గిడుగు రుద్రరాజు గారు మనతో పాటు ఉన్నారు. కార్యాచరణ గురించి అడిగి తెలుసుకుందాం. సార్, ఏం చేయబోతున్నారు? అసెంబ్లీ ఎన్నికలకు ముందు మీరు ఈ ప్రత్యేక హోదా 9 ఏళ్లుగా ఇది పెండింగ్ లో ఉంటూ వస్తున్న అంశం. సో ఇప్పుడు ఎందుకు ఇంత దూకుడిని పెంచాల్సి వచ్చింది పరిస్థితి?
గడిచిన 10 సంవత్సరాలుగా కూడా కాంగ్రెస్ పార్టీగా మేము కన్సిస్టెంట్గా ఈ ఇష్యూని రేజ్ చేస్తున్నాం. రఘువీరారెడ్డి గారు పీసీసీ ప్రెసిడెంట్గా ఉండగా, శైలజనాథ్ గారు ఉన్నప్పుడు, నేనున్నప్పుడు కూడా ఈ ఇష్యూని రేజ్ చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి promise, government is a continuous process కాబట్టి మన్మోహన్ సింగ్ గారు ఇచ్చినటువంటి ప్రామిస్ని ప్లస్ పార్లమెంట్ చేసినటువంటి చట్టం ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ 2014 అనేటువంటి పార్లమెంట్ చేసిన చట్టం. సో ఈ రెండింటినీ కూడా మీరు ఇంప్లిమెంట్ చేయమని అడుగుతున్నాం. ఇప్పటివరకు వాళ్ళు చేయలేదు. సార్, ఈ 17వ లోక్సభకి ఇది చిట్ట చివరి బడ్జెట్ సమావేశాలు కాబట్టి దీంట్లో on the floor of the హౌస్లో మాకు కలిసి వచ్చేటువంటి అన్ని రాజకీయ పార్టీలను కలిసి రిక్వెస్ట్ చేయడం జరుగుతున్నాం. 9:30కి శరద్ పవార్ గారిని కలుస్తున్నాం, సిపిఐకి సంబంధించిన డి రాజా గారిని కలుస్తున్నాం, సిపిఎంకి సంబంధించి సీతారాం ఏచూరి గారిని కలుస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారు, లోక్సభలో మా నాయకుడు అధిర్ రంజన్ చౌదరి, ఇలా వివిధ రాజకీయ పార్టీ తిరుచి శివ గారు, డిఎంకేకి సంబంధించి కానీ ఇతర పొలిటికల్ పార్టీస్ అందరినీ కూడా కలుస్తాం. గతంలో మాకు 14 రాజకీయ పార్టీలు ఇటు రాజ్యసభలోను గుంటూరు సమావేశంలోనూ కూడా మాకు మద్దతు ప్రకటించారు. వాళ్ళందరినీ కూడా కలిసి ప్రత్యేక
కానీ ప్రత్యేక హోదా అనేది ముగిసిపోయిన అంశం. కేవలం రాజకీయం కోసం కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్కి నష్టం జరిగింది ఎవరి వల్ల అంటే అది కాంగ్రెస్ పార్టీ వల్లనే. చట్టంలో పెట్టకపోవడం వల్లే ప్రత్యేక హోదా దక్కలేదు. ఇప్పుడు అసలు ఏ రాష్ట్రానికి ప్రత్యేక హోదా లేదని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది కదా.
ఈ దేశంలో ప్రత్యేక హోదా ఇచ్చినటువంటి ఏ రాష్ట్రానికి కూడా పార్లమెంట్లో ఎప్పుడూ కూడా యాక్ట్ చేయలేదు. It's only a procedure. Cabinet అనేటువంటిది రెజల్యూషన్ పాస్ చేసి ఇచ్చిన తర్వాత by the resolution of the cabinet only ప్రత్యేక హోదా ఏర్పడింది. సో నార్త్ ఈస్టర్న్ స్టేట్స్కి ఉంది, హిమాచల్ ప్రదేశ్కి ఉంది, రకరకాల చోట్ల రకరకాల పేర్లతోటి ట్యాక్స్ ఇన్సెంటివ్స్ అవి ఇస్తున్నారు. సో మేము స్పెషల్ కేటగిరీ స్టేటస్ కోరుకునేది ప్రధానంగా నిరుద్యోగ సమస్య పోవాలంటే అక్కడ మనకి ఎంప్లాయ్మెంట్ రావాలి. ఎంప్లాయ్మెంట్ రావాలంటే ఇండస్ట్రియలైజేషన్ జరగాలి. ఇండస్ట్రియలైజేషన్ జరగాలంటే ట్యాక్స్ ఇన్సెంటివ్స్ ఇవ్వాలి. ఇటువంటి రాయితీలు ఉంటేనే బాగుంటుందని ఆనాడు కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ గారు ఆలోచన చేశారు. దానికోసమే మేము కన్సిస్టెంట్గా అడుగుతున్నాం. ఇది రాష్ట్ర విశాల ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మూడు పార్టీలు కూడా బీజేపీకి తొత్తులు. బీజేపీ అంటే ఆంధ్రప్రదేశ్లో బాబు, జగన్, పవన్ అని అనుకుంటున్నారు. సో ఈ ముగ్గురు వాళ్ళ తొత్తులు కాబట్టి ముగ్గురు అమ్ముడిపోయినటువంటి వాళ్ళు. వాళ్ళు ముగ్గురు కూడా కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోడీకి ఇద్దరు కూడా బెయిల్కి జైలుకి మధ్య ఉన్నటువంటి ముఖ్యమంత్రి, బెయిల్కి జైలుకి మధ్య ఉన్నటువంటి లీడర్ ఆఫ్ ఆపోజిషన్. ఇది ఎప్పుడో సంకేత్కి చేగువేరా లెఫ్ట్ ఐడియాలజీ అని చెప్పుకుని పవన్ కళ్యాణ్ గారికి సైద్ధాంతిక బలం లేదు, ఆయనకి ఒక ఆలోచన సరళి లేదు.
కానీ ఏపీ ప్రజలు మీ పోరాటాలు నమ్ముతారనుకుంటున్నారా? రాష్ట్రాన్ని విభజించింది కాంగ్రెస్ పార్టీ, పూర్తిగా అక్కడ ముఖ్యంగా అస్థిరతను కోల్పోయారు మీరు. ఇప్పుడు ఈ సమయంలో ఎన్నికలకు ముందు మీరు చేస్తున్న పోరాటాలు నమ్ముతారా ఏపీ ప్రజలు?
కాంగ్రెస్ పార్టీ ఆలోచన ప్రజలు నమ్మాలి, ప్రజలు ఓట్లు వేయాలనేటువంటి కాదు. రాష్ట్ర ప్రయోజనాలు కావాలి, రాష్ట్రంలో యువతకి న్యాయం జరగాలి, రాష్ట్రంలో పెట్టుబడులు రావాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి, వ్యవసాయ రైతాంగం బాగోవాలి. పోలవరం వచ్చింది, కాంగ్రెస్ పార్టీ కన్నా కూడా రైతాంగం అభివృద్ధి చెందుతారు. R&R package ఇవ్వాలి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పార్లమెంట్లో విభజన హామీల్లో సెక్షన్ 90 ప్రకారం పోలవరాన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకుని ఎగ్జిక్యూట్ చేయాలి. అటువంటిది పప్పు బెల్లాల కోసం ఆనాడు చంద్రబాబు నాయుడు తీసుకోవడం జరిగింది. దాన్నే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు, కాసుల కోసం, కకృతి కోసం, కమిషన్ల కోసం. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీగా మేము చేస్తున్నటువంటి ప్రయోజనాల్ని ప్రజలు అర్థం చేసుకుంటే సరిపోతుంది. మాకు రాజకీయంగా మేము లబ్ధి పొందాలనేటువంటిది మా ఆలోచన కాదు. రాష్ట్రం బాగుంటే అందరూ బాగుంటారు అనేటువంటిది ఆలోచన మాది.
ఇది రాజకీయంగా లబ్ధి పొందేందుకు కాదు, రాష్ట్ర బాగు కోసం మేము ఈ పోరాటం చేస్తున్నామని చెప్పి ఏపీ కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. ప్రస్తుతం ఏపీ భవన్ కి ఏపీ కాంగ్రెస్ నేతలంతా కూడా చేరుకుంటున్నారు. మరి కాసేపట్లో పిసిసి షర్మిల కూడా ఇక్కడికి చేరుకోబోతున్నారు. మాజీ పిసిసి అలాగే సిడబ్ల్యూసి సభ్యులు రఘువీరారెడ్డి గారు, అలాగే మాజీ కేంద్ర మంత్రి పల్లం రాజు కానీ మరికొంతమంది కీలక నేతలంతా కూడా ఈ నిరసన కార్యక్రమంలో ఈరోజు పాల్గొనబోతున్నారు. ఏపీ భవన్ వేదికగా మధ్యాహ్నం 2 గంటల నుంచి 4 గంటల వరకు కూడా ఈ ప్రాంగణంలోనే ఏపీ కాంగ్రెస్ నేతలంతా కూడా తమ నిరసనని చేయబోతున్నారు. ముఖ్యంగా అంతకుముందు మరి కాసేపట్లో ఇటు ఎన్సీపీ అధినేత శరద్ పవార్ ని, అలాగే డిఎంకే ఎంపీ తిరుచి శివని, అలాగే సిపిఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరిని కలవబోతున్నారు. అనంతరం ముఖ్యంగా ఇక్కడ ఏపీ భవన్ లో జరిగే నిరసన కార్యక్రమానికి మాణిక్కం ఠాగూర్ కాంగ్రెస్ ఎంపీ, అలాగే తెలంగాణ ఇటు ఏపీ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ గా ఆయన ఉన్నారు ప్రస్తుతం. సో ఆయన కూడా ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. అనంతరం పార్లమెంటు సమావేశాల అర్జెంట్ అయితే కనుక మధ్యాహ్నం తర్వాత ఇటు కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేని, అలాగే ఇతర కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ నేతలందరినీ కూడా ఏపీ కాంగ్రెస్ నేతలు కలవబోతున్నారు. ప్రధానంగా ఈ విభజన హామీలకు సంబంధించి ప్రత్యేక హోదా కానీ, అలాగే పోలవరం ప్రాజెక్టుకి జాతీయ హోదా, దుగరాజపట్నం పోర్టు, అలాగే చెన్నై విశాఖ పారిశ్రామిక కారిడార్, అలాగే కడప స్టీల్ ప్లాంట్ తో పాటుగా గతంలో విద్యా సంస్థల ఏర్పాటుకు సంబంధించి విభజన చట్టంలో పొందుపరిచిన అనేక అంశాలు పెండింగ్ లో ఉంటూ వస్తున్నాయి. సో వాటన్నింటినీ కూడా నెరవేర్చాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు డిమాండ్ చేస్తోంది.
Okay Gopi.
ప్రధానంగా ప్రధానికి అలాగే హోంమంత్రికి లేఖలు రాసినప్పటికీ కూడా వారు పట్టించుకోకపోవడం, ఎటువంటి ముఖ్యంగా స్పందన ఇవ్వకపోవడంతోనే ఢిల్లీ వేదికగా ఇక్కడ నిరసన కార్యక్రమాలకి కాంగ్రెస్ శ్రీకారం చుట్టింది.
Right.
సో చూడాలి ఈ నిరసన కార్యక్రమాలు ఎంతవరకు ముఖ్యంగా కాంగ్రెస్ కి లాభిస్తాయి. అసెంబ్లీ ఎన్నికలకు ముందు రాజకీయాల కోసం కాదు, మా పార్టీ ప్రయోజనాల కోసం కాదు, ఏపీ కోసం అని చెప్పి నేతలు చెప్తున్నారు. so Congress కి పిసిసిగా షర్మిల ఎన్నికైన తర్వాత మాత్రం కొంత ఏపీలో దూకుడునైతే కాంగ్రెస్ కనబరుస్తుంది.
Okay Gopi. Right.